హలో హాయ్ అండి. ఎలా బంగాళదుంప కుర్మా ఎలా చేయాలో చెబుతాను చూడండి. బంగాళదుంప కుర్మా బాగుండిద్ది చపాతీలోకి. ఎట్లా అంటే నూనె కాసి బాండీ పెట్టాను, నూనె కాసాను. నూనె కాసిన తర్వాత పోపు దినుసులు వేసాను. పోపు దినుసులు వేసిన తర్వాత కరివేపాకు వేసాను. కరివేపాకు వేసిన తర్వాత ఉల్లిపాయలు, టమాటాలు, పచ్చిమిర్చి, పన్నీర్ ముక్కలు కూడా వేసాను. నా దగ్గర ఉంటే అవి వేసుకుంటే వేసుకోవచ్చు, లేకపోతే బంగాళదుంపతోనే చేసుకోవచ్చు అండి. నా కాడ పన్నీర్ కూడా ఉందని వేసానండి. ఇట్లా బాగుందండి. అల్లం చిన్నుల్లిపాయ పేస్టు, చెక్క లవంగాల పొడి, గసగసాల పొడి, ధనియాల పొడి, జీలకర్ర పొడి, ఎండుమిర్చి పొడి వేసానండి. బాగుంది టేస్ట్గా. ఇట్టా అల్లం చిన్నుల్లిపాయ పేస్ట్ నూరేసాను. ఈ పొడి మసాలా, ఈ అల్లం చిన్నుల్లిపాయ పేస్ట్ వేసుకొని తిప్పుకొని దాంట్లో సరిపడేంత ఉప్పు, సరిపడేంత కారం వేసానండి. బాగుందండి. ఇలా చేయండి, ట్రై చేయండి. కొంచెం నీళ్ళు చేయి కడిగేసుకున్నాను. బాగుంది, అట్లా చేయండి. ఇంకా ఉప్పు పసుపు వేసిన తర్వాత మూత పెట్టేశాను. మూత పెట్టేసిన తర్వాత ఇంకా కర్రీ రెడీ అయ్యిందండి. దీంట్లోకి బిర్యానీ అయినా బాగుండిద్ది. బిర్యానీ అయినా, చపాతీలోకైనా, పూరీలోకైనా ఎట్లయినా చేసుకోవచ్చు. పిల్లలు బాగా ఇంట్రెస్ట్గా తింటారు. సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.